నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో స్థానిక సంస్థల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక రాజకీయాలు కొంత రసవత్తరంగా సాగుతున్నాయి. సిట్టింగ్ స్థానాన్ని తిరిగి కైవసం చేసుకునేందుకు బీఆర్ఎస్ పావులు కదుపుతుంటే అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి తొలి ఎన్నికల్లో విజయం సాధించాలని కాంగ్రెస్ కూడా పెద్ద ఎత్తున భావిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో నెంబర్ గేమ్ రాజకీయం తెర మీదకు తెస్తున్నాయి ఇరు పార్టీలు. పార్లమెంట్ ఎన్నికల ముందు పాలమూరు జిల్లాలో పొలిటికల్ హీట్ పెంచుతోంది స్థానిక సంస్థల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక. నామినేషన్ల ఘట్టం ముగియడంతో బరిలో అభ్యర్థులు తుది రూపు కూడా ఖరారవుతోంది. కాంగ్రెస్ నుంచి మన్నె జీవన్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి నవీన్ కుమార్ రెడ్డిలు, అట్లాగే స్వతంత్ర అభ్యర్థిగా సుదర్శన్ గౌడ్లు బరిలో నిలిచినటువంటి నేపథ్యం. ఇక అధికార ప్రతిపక్ష పార్టీలు ఈ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో జిల్లా రాజకీయాలు కొంత రంజుగా మారాయని ఖచ్చితంగా చెప్పాలి. మరోవైపు బీఆర్ఎస్కు క్షేత్రస్థాయిలో స్థానిక సంస్థల ఓటర్ల బలం ఉంటే కాంగ్రెస్కు రాష్ట్రంలో అధికార బలం ఇవాళ ఉన్నట్టుగా చెప్పాలి. దీంతో ఈ ఉప ఎన్నికల్లో ఇరు పార్టీలు కూడా నువ్వా నేనా అన్నట్టుగా ఇవాళ పోటీ పడుతున్నటువంటి నేపథ్యం ప్రస్తుతం కనిపిస్తోంది. ఇక మహబూబ్నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోరు మొదటి నుంచి కూడా కొంత రసవత్తరంగా మారింది. జిల్లాలో స్థానికంగా ఉన్న సంస్థల ఓటర్ల బలం లేకపోయినా కాంగ్రెస్ అభ్యర్థిని బరిలో నిలపడం కొంత రాజకీయాలను హీటెక్కించినట్టుగా చెప్పాలి. సో ఇక అసెంబ్లీ ఎన్నికల ముందు కూడా కొంతమంది ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. వారికి తోడుగా రాష్ట్రంలో పార్టీ అధికారంలో ఉండటంతో మిగిలిన వాళ్ళలో కూడా కొంత మెజారిటీ సభ్యులు హస్తం గూటికి ఓటేస్తారని కూడా భావిస్తున్నారు. సో నిన్నటి వరకు చేరికలను నిషేధించినటువంటి కాంగ్రెస్ నేడు ఆపరేషన్ ఆకర్షణ కూడా అమలు చేస్తోంది. ఇక బీఆర్ఎస్లో ఉన్నటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులను తమ వైపు ఆకర్షించుకునేందుకు ఇప్పటికే పలు హామీలు సైతం కాంగ్రెస్ పార్టీ ఇచ్చినట్టుగా ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు ఖచ్చితంగా కూడా చేరికలు జరుగుతున్నటువంటి తరుణం కూడా ఉంది. సో ఇక పాలమూరు ప్రజా దీవెన సభ వేదికగా ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని, గత ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్నటువంటి వివిధ అభివృద్ధి పనులు కూడా ఆ బిల్లును సైతం విడుదల చేస్తామని స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఇక ఎన్నికల నోటిఫికేషన్ అనంతరం జిల్లాలో ఉన్నటువంటి పలు ప్రాంతాల్లో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకునే కార్యక్రమం కూడా కొనసాగుతోంది. మహబూబ్నగర్ స్థానిక సంస్థల్లో మొత్తం పద్నాలుగు వందల ముప్పై తొమ్మిది ఓటర్లు ఉన్నారు. ఇందులో ఎంపీటీసీలు త్రిబుల్ ఎయిట్, జెడ్పీటీసీలు ఎయిటీ త్రీ, కౌన్సిలర్లు నాలుగు వందల నలభై తొమ్మిది, ఎమ్మెల్యేలు పద్నాలుగు, ఎమ్మెల్సీలు ఇద్దరు, ఎంపీలు ఇద్దరు ఉన్నారు. అయితే ఇందులో దాదాపుగా ఎనిమిది వందల యాభైకి పైగా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు బీఆర్ఎస్లోనే ఉన్నారు. సో ఇక కాంగ్రెస్కు సుమారుగా నాలుగు వందల పైచిలకు ఓటర్లు ఉన్నారు. ఇక బీజేపీ, ఇతర పార్టీలు, స్వతంత్రులు కలుపుకుంటే మరో వంద మంది వరకు కూడా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు కూడా ఉన్నటువంటి పరిస్థితి. సో దీంతో పూర్తిగా నెంబర్ మీదే ఆధారపడి ఉన్నటువంటి ఎన్నిక కావడంతో కాంగ్రెస్ అదే స్థాయిలో పావులు కదుపుతోంది. మంత్రి జూపల్లి కృష్ణారావు ఎమ్మెల్సీ సీటు గెలుపు పైన ప్రత్యేక దృష్టి సారించారని చెప్పాలి. సో ఇక సీఎం హామీ మేరకు ప్రతి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లను కూడా సంప్రదిస్తూ ఇవాళ కాంగ్రెస్ పార్టీ దూకుడు కొనసాగుతోంది. సో ఇక వారి సమస్యలు, అవసరాలు తెలుసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ. పార్టీలో చేర్చుకోవడం లేదా తమకు అనుకూలంగా ఓటు వేయించుకునే ప్రయత్నాలు ముమ్మరంగా సాగిస్తున్నారు. బీఆర్ఎస్ మాత్రం ఉన్నటువంటి బలాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తోంది. సో ఇక తాజాగా వలసలు ఆందోళన కలిగిస్తున్నటువంటి నేపథ్యంలో త్వరలో రహస్య శిబిరాలు ఏర్పాటు చేసే యోచనలు ఇవాళ గులాబీ నేతలు కూడా ఉన్నట్టుగా మనకు వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇప్పటికే ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉన్నటువంటి నవీన్ కుమార్ రెడ్డి ప్రతి నియోజకవర్గంలో ప్రత్యేక సమావేశాలు కూడా నిర్వహిస్తున్నారు. పార్టీకి చెందినటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల ఓటర్లను కూడా కొంత ఓట్లను అభ్యర్థిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇక పోలింగ్కు రోజులు దగ్గర పడుతున్న కొద్దీ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల కాంగ్రెస్లో చేరుతున్నటువంటి నేపథ్యం కూడా కనిపిస్తోంది. రానున్నటువంటి రోజుల్లో మరికొన్ని రోజుల్లో ఈ చేరికలు జోరందుకునే అవకాశం కూడా లేకపోలేదంటూ కూడా చెప్తున్నారు. మరోవైపు ఇప్పటికే టచ్లో ఉన్నటువంటి అంశాలను కూడా హస్తం శ్రేణులు చెప్తున్నటువంటి నేపథ్యం. దీనికి తోడు కాంగ్రెస్ ఓటింగ్ కొంత తోడైతే ఎమ్మెల్సీ స్థానంలో విజయం సాధిస్తామనే యోచనలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ అత్యంత ధీమాగా కనిపిస్తోంది. చూడాలి మొత్తం ఈ నెంబర్ గేమ్లో ఎవరు సక్సెస్ సాధిస్తారు, ఎవరు బోర్లా పడతారని మాత్రం వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag U.